అరే భలే చిక్కు వచ్చి పడిందే. లిక్కర్ స్కామ్లో లింకులన్నీ చూపి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలనుకుంటే ఇదేంటిది? లిక్కర్ స్కామ్లో విజయవాడ తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని కూడా ఉన్నాడంట. ఆయన కూడా విచారించాలని చెప్పేసి వాళ్ళ అన్నగారు కేశినేని నాని గారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ కూడా రాశాడు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కంపెనీలలో తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని భార్య బంధువులకు వాటాలు కూడా ఉన్నాయంట. ఆధారాలతో సహా మాజీ ఎంపీ కేశినేని నాని బయటపెట్టి ఈ విషయాన్ని ప్రధాని మోదీకి, అమిత్ షా కూడా తెలిపాడు. నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ట్యాగ్ చేశాడు. ఎంత పని జరిగిపోయింది. ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి వీళ్ళు ఏదో ప్లాన్ చేసుకుంటే అది తిరిగి తిరిగి తెలుగుదేశం పార్టీ మెడకే చుట్టుకుంటుంది. ఎంపీ కేశినేని చిన్ని అవినీతి భాగోతాన్ని బయటపెడుతూ ఉంటారనే మాటకు ఆయన అన్నగారు మాజీ ఎంపీ కేశినేని నాని గారు కట్టుబడి ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే మరోసారి సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం పార్టీ ఎంపీ చిన్ని మీద నాని గారు రాజకీయ బాంబు కూడా పేల్చాడు. మద్యం స్కామ్లో ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డితో కేశినేని చిన్నికి అనుబంధం ఉంది. కేవలం ఆరోపించడమే కాదు, అందుకు తగిన వివరాలను కూడా ఆయన పొందుపరచడం కూడా జరిగింది. అంతేకాదు, నారా చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన డిమాండ్ కూడా చేస్తున్నాడు. ఇంతవరకు మద్యం కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల పేర్లే ప్రముఖంగా వినిపిస్తూ వచ్చాయి. కొందరు అరెస్ట్ కూడా అయ్యారు. తాజాగా కేశినేని చిన్నికి లింక్ ఉందని చెప్పేసి నాని గారి ఆరోపణల మీద సిట్ దర్యాప్తు సంస్థ ఏం చేస్తుందనే చర్చ కూడా తెరలేపింది. సీఎం చంద్రబాబు నాయుడు గారికి నాని గారు రాసినటువంటి లేఖలో ఏముందంటే, విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేశినేని శివనాథ్ అలియాస్ చిన్నికి ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి వ్యక్తులకు, ముఖ్యంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి, ఆయన సన్నిహితుడు దిలీప్ పైలాకు సంబంధించిన తీవ్రమైన విశ్వసనీయమైన సమాచారాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి నేను ఈ లేఖ రాస్తున్నానని చెప్పేసి ఆయన ఒక పెద్ద లేఖ రాశాడు. మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడైనటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఫ్రైడ్ ఇన్ఫ్రాకాన్ ఎల్ఎల్పితో భాగస్వామిగా ఉన్నారు. ఈ కంపెనీ ఫ్లాట్ నెంబర్ 9, సర్వే నెంబర్ 403, Jubilee hills, హైదరాబాద్లో రిజిస్టర్ కూడా చేశారు. రాజ్, అదేవిధంగా అతని అనుచరుడు దిలీప్ పైలా నిర్వహిస్తున్నటువంటి ఇషాన్వి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ ఇదే చిరునామాతో ఉండడం కూడా చెప్పుకోదగ్గ విషయం. అత్యంత ఆందోళనకరమైన విషయం ఏమిటంటే, ఫ్రైడ్ ఇన్ఫ్రాకాన్ ఎల్ఎల్పి అదేవిధంగా ఇషాన్వి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ రెండు ఒకే అధికారిక ఈమెయిల్ ఐడిని కూడా ఉపయోగిస్తాయి. ఆ ఈమెయిల్ ఐడిని కూడా ఆయన షేర్ చేయడం కూడా జరిగింది. రెండు సంస్థల మధ్య గాఢమైన అనుబంధాన్ని ఇది చాలా స్పష్టంగా సూచిస్తుంది. ఇప్పటికే ఇద్దరు కీలక వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎంపీతో ప్రత్యక్ష సంబంధం, రాజకీయ రక్షణ, ఆర్థిక కుమ్మక్కు మీద తీవ్ర ఆందోళన కూడా కలిగిస్తుంది.
అంతేకాక విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అక్రమ సంపాదనను హైదరాబాద్ రియల్ ఎస్టేట్, అదేవిధంగా ఇతర కంపెనీల్లో భారీ మొత్తాల్లో పెట్టుబడి కూడా పెట్టినట్టు విశ్వసనీయ సమాచారం. అలాగే కేశినేని చిన్నికి సంబంధించినటువంటి విదేశీ కంపెనీల వివరాలను వెల్లడిస్తూ ఉన్నత స్థాయి దర్యాప్తు చేయించాలని చెప్పేసి కేశినేని నాని గారు డిమాండ్ చేస్తున్నారు. అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులతో తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని సాన్నిహిత్యాన్ని అనుమానించకుండా ఉండలేము అని చెప్పేసి కూడా ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. చిన్ని అక్రమ వ్యాపారాల మీద ప్రజల నమ్మకాన్ని నిలుపుకునేలా నిష్పక్షపాతంగా విచారణ కూడా చేపట్టాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నాడు. మద్యం కేసులో కేశినేని నాని గారి లేఖ ఇప్పుడు కొత్త మలుపు కూడా తిప్పినట్టు అయింది. కేశినేని చిన్ని మీద కేవలం ఆరోపణలకే మాజీ ఎంపీ పరిమితం కాకపోవడం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. చిన్ని కంపెనీలు అవి ఏం చేస్తున్నాయో కూడా ఆయన సమాజం ముందు పెట్టాడు. ఇప్పుడు ఇది ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి. దీని మీద కూటమి ప్రభుత్వం కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తుందా లేదా మన ఎంపీ గారే కదా అని చెప్పేసి లైట్ తీసుకుంటుందా చూడాలి మరి.